40 లక్షలు రా మనకి.
నల్ల నల్ల టోపీలు దండు రా 40 లక్షలు రా నాకు.
ఏయ్! ఇప్పుడు
ఇప్పుడు
ఎర్ర టోపీల దండు 50 లక్షలు, నల్ల టోపీల దండు 40 లక్షలు.
అవు లక్షలు.
ఇట్టు దండు సిద్ధపరిచినావా?
సిద్ధపరిచిన.
1,00,000 దండు, ఏయ్, 1000 మూట సన్నబియ్యాలు డగ్గాలకెత్తినారా?
అవు ఎత్తినా పావు.
పిరింగుల బాంబులు, కత్తులు,
అన్ని కత్తులు
ధన ధాన్యము రొక్క రోడ్డు సిద్ధపరిచినారా?
తీసుకుని వచ్చినాం.
అయితే లేదమ్మా.
బయలుదేరు.
ఏయ్! ఊరి నరికి నరక రా నరకమంటారా నగర గొట్టండ్రా మీరు.
నరక నరకర్రా నరక రమ్మంటూ నరకల బట్టలు రా మీరు.
పీనిగి మీద పీనిగి పిండి కొట్టండ్రా మీరు.
పీనికి మీద పీనికి లేసే పిండా కొట్టలరా మీరు.
అటువల్ల టాపట్టే మీరు పంగాపర సండ్రాయుడు.
ఆడవారితో పట్టే మీరు పంగా పరసమురా మీరు.
కత్తుల పైన జెండాలెత్తే పైకే ఎత్తండ్రా మీరు.
కత్తుల పైన జెండాల పెట్టి పైకే ఎత్తలరా మీరు.
రండనయ్య నారాయణనయ్య నా సైనికులారా మీరు.
రాండి నాయనా రాండి నాయనా సైనికులారా మీరు.
వచ్చిన మున్నో రాముడిప్పుడు దేవులు రేకడికే నేను.
వచ్చింది మున్నో రావడప్పుడు దేవునూరి కడకు ఇప్పుడు.
పాలేటి పాలేటికి వచ్చితే సాయిబన్న బాబు నేను.
పాలేటి పాలేటికి సాయి ఉన్నా బాబు.
ఏయ్! మున్నారా పైన కదా ఈ కాలేజ్ గట్లు మనం డేరాలు కొట్టాలరా.
నిర్మించి ఉన్నాం.
ఈ ఎండలకి ఎన్ని డేరాలు?
ఎండిపెట్టి డేరా.
పొద్దులు పడు డేరాలు, నీళ్ళు నీళ్ళు డేరాలు కొట్టున్నారా?
డేరాలు కొట్టి ఉన్నాం.
ఆ యొక్క సింగ రాజు మన విద్యానికి కావాలన్నా శంకరాభరణం మీరు దాటి రావాలా?
అవు దాటి రావాలను.
దీనికి ఉపాయము తాయిలూరు చెరువు, మాయలూరు చెరువు, మలకలూరు చెరువు, తెలుగుదేశం కదా.
తాయిలూరు చెరువు, మాయలూరు చెరువు, మలకనూరు చెరువు,
3 చెరువులు నడికని తగ్గొట్టి ఈ శంకరం నేటి తిప్పండి.
తగ్గొట్టి సరే.
దేశంగా దండు ఈ కొట్టుకుపోతుంది ఏట్లో.
నిజమే,
సులభముగా మనము చేయొచ్చు.
యుద్ధం చేయించవచ్చు.
సులువుగా చంపవచ్చురా. ఈయన కొట్టినారా? 64 గొడ్డులు గొంతులు కోసి గోధుమ రొట్లు గోధుమ సిద్ధపరచరా?
కోసి పోవు. మనం వచ్చే మా మధ్య మార్గంలోనే గోవులు అన్నీ అయిపోయినాయి పోవు.
ఇంకేం రూపాయము?
అలా కనపడుచున్నదే దేవుని పట్టణం.
ఆ
అది కూడా దేశికి రాజుకు సంబంధించినదే.
శబాష్.
ఇప్పుడే మనం వెళ్ళి ఆ కోట పేట కొల్ల
ఏయ్! కొట్టు కొట్టారా కొల్ల కొట్టారా దేవులు రే పేట.
కొట్ట కొట్టారా కొల్ల కొట్టారా దేవుని పేట.
దేవతలు దేవపడ్డాన్ అగ్గే బెట్టండ్రా మీరు. అటువల్ల టాపట్టే మీరు పంగాపర్ సండ్రాయుడు.
ఓరి బగాడా, ఈ రీతిగా కొల్లగొట్టి ధనధాన్యము రుక్రోతము దోచుకున్నారా బగాడా?
సార్ అవు నీ ఆజ్ఞ చరవదేవా.
పో.
రాజాతి రాజు వెడలేను ఈ రాజా సభకు రాజాతే సింగు వెడలేను. ఏయ్ రాజాతి రాజు వెడలేను ఈ రాజా సభకు రాజాతే సింగు వెడలేను. ఏయ్ ఆటిక మనమయ కోటిరి కాంతల ఆటిక మనమయ ఆటిక మనమయ ఆటిక మనమయ కోటిరి కాంతల నేటి రత్న కిరీటదారుడు రాజాతి రాజు వెడలేను. భవంత్రి.
ఓ నాయనా,
అయ్యా దేవనూరి కాపలారా, మీకొచ్చిన కష్టమేమి? మీరు ఎందుకు దుఃఖిస్తున్నారు?
నువ్వు చెప్పరా వెంకట్రాముడు, నీకు వచ్చింది.
అబ్బా మా దేవులూరి కోటంతా
వాయమ్మా
చెప్పేది వరకు
చెప్పు.
ఆయన చెప్తున్నాను, నువ్వు గమనుండవయ్యా.
ఆ దేవులూరి కోటంతా కొల్లగొట్టి
నాయనా చెప్పేది
నువ్వు ఆడే చచ్చిపోతే.
సరే చెప్పురా పెద్ద, నువ్వు చెప్పు.
ఆ దేవునూరు కోటంతా కొల్లగొట్టి ఆడ ఎప్పుడైనా పోయిన పావు
ఆ
చెప్పు.
దేవునూరు కోట కొల్లగొట్టి ఆడవాళ్లతో భంగపరిచి మగవాళ్లతో చంపేసి చాలా
ఆ ఆ ఆ ఆభరణ భోజనం.
అల్లకల్లము చేశాడప్పా.
అయ్యా దేవునూరి కాపలారా, ఈ నెడగా పిలు.
ఆయన మర్చిపోయినాడు.
చెప్పు దేశింగు
అయ్యా దేవునూరి కాపలారా,
అయ్యా దేశింగు రాజా,
మీరు ఎంత మాత్రమైన దిగులు చెందక ఈయన మంచి హాస్పిటల్లో చూపించరా.
చూపిస్తాను పోవు.
మొన్న ఇద్దరు చూసినారు పా.
మీ రాజ్యములకి వెళ్ళండి. నేను ఆ సైతాన్ నవాబు పైన యుద్ధము చేసి మీ ఆభరణ భూషణాలన్నీ మీకు ఇప్పిస్తానయ్యా.
చేసి అలాగేనప్పా రెడ్డిగా రాజుగారు.
ఏయ్, దీన్ని తోడుకొని పో బయట.
పద పాపా.
ఆహా పిన తండ్రి గారు,
కుమారా, కుమారా,
చెంజుకోటకు నవాబు దండు ముట్టడించి ఉన్నది.
అవును,
నాకు ఏమి దిక్కు దోచుకున్నది. దీనికేమైనా ఉపాయం తెలపండి తండ్రి. పిన తండ్రి గారు.
సగం రాజ్యం సందీపోదాము నాయనా.
ఏంటి మాటలే పలికినావయ్యా తండ్రి పిన తండ్రి, నీవు కోసకు తలేకు ఎద్దు తండ్రి కోటకులో పూలా నేను వానికి భయపడి రోకళ్ళ గట్టే కోటలు ఏలుదునా నేను. ఆహా పినతండ్రి గారు, ఏంటి మాటలు పలుకుతున్నావు? వానికి భయపడి రోకలు గట్టి ఈ చెంజుకోట వేలుదునా తండ్రి పిన తండ్రి గారు. దీనికి తగువైన మార్గం నేనే తెలుపుతున్నాను.
ఏమో చెప్పు.
నా స్నేహితుడున్నాడు మలకనూరులో మమ్మతకారుడు. నా స్నేహితునికి చిన్నగా జాబులు రాసి పంపిన నాకు సహాయార్థముగా నా స్నేహితుడు వచ్చిన ఆ యొక్క సైతాన నవాబు దండును చంపడానికి నాకు కొంచెం సులువుగా ఉంటుంది.
నిజమే నిజమే.
నేను చెప్పిన విధముగా నా స్నేహితునికి జాబు రాయండి తండ్రి పిన తండ్రి గారు.
ఏ విధముగా?
సలాములండి మేటి సలాములు పట్టని దొరలారా మీకు చెంజుకోట కోనవాబు దండు చేరి వచ్చినాది ఇప్పుడు. ఎక్కడి దండో ఏమి దండో నాకు దిక్కే తెలియాదే ఇప్పుడు. దిక్కు తెలియక దీనుడనయ్యా జాబు రాసినాను నీకు. ఆహా పిన తండ్రి గారు, నేను చెప్పిన విధంగా జాబు రాయండి తండ్రి. వాడు పాలకూటికే బంధువుడైతే పక్కన నిలమాను వాడు రక్త కూటికే బంధువుడైతే గ్రక్కున రమ్మాను వాణ్ణి. వాడు ముందు జన్మముల ఒక్కటి అయితే ముందుకు రమ్మాను వాణ్ణి. ఇట్లా జాబు రాయండి, ఆ జాబు రాయండి ఆ తండ్రి పిన తండ్రి మీరు. నేను చెప్పిన విధముగా ఆ మలకనూరుకి చిన్నగా జాబులు పంపించండి తండ్రి పిన తండ్రి గారు.
అలాగే నాయనా కుమారా.
కళ్యాణం.